రెడీగా ఉందండి. బాబు, శ్రీ పైడితల్లమ్మ లెక్కలవానిపాలెం బండి ఫస్ట్ రౌండ్ తిరుగుతుంది. దయచేసి ఎవరు గ్రౌండ్లో ఉండొద్దండి. శ్రీ పైడితల్లమ్మ లెక్కలవానిపాలెం. శ్రీ పైడితల్లమ్మ లెక్కలవానిపాలెం వారి బండి ఫస్ట్ రౌండ్ ముగించి రెండో రౌండ్కి వెళ్తుందండి. దయచేసి ఎవరు గ్రౌండ్లో ఉండొద్దండి. ఎనిమిదో బండి ముమ్మిన శివతేజ నర్సీపేట వారు రెడీగా ఉండాలండి. ముమ్మిన శివతేజ నర్సీపేట వారు రెడీగా ఉండాలండి. ఎనిమిదో బండి. పైడితల్లమ్మ లెక్కలవానిపాలెం వారు మూడో రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉందండి. దయచేసి ఎవరు గ్రౌండ్లో పరిగెత్తకండి బాబు.
తీనే వాటి. అటు టైం దాటుతుంది. అటు టైం దాటుతుంది.
ఇప్పుడు 2, 2, 2 ఇప్పుడు. లేదు, పోలే, దాటేసింది.